పౌలు అంటున్నాడు, నేను బంధకములలో ఉంచబడుటకు కారణమైన అంటున్నాడు. అంటే ఆయన ఇప్పుడు ఎక్కడ ఉంచబడ్డాడు? బంధకములలో ఉన్నాడు. అంటే రోమా చెరసాలలో ఉన్నాడు. చెరసాల పత్రిక ఇది. నేను చెరసాలలో జైల్లో ఉండడానికి కారణమైనటువంటి క్రీస్తు మర్మం. ఆయన ఎందుకు చెరసాలలో వేశారు అంటే ఆయన సువార్త ప్రకటించినందుకు చెరసాలలో వేశారు. అంతేగాని వేదాంతం చెప్పినందుకు కాదు, ఏదో సిద్ధాంతాల కోసం కాదు. యేసే రక్షకుడు, మరి ఎవని వలనను రక్షణ కలగదు. యేసు ప్రభువారు ఒకడే పరిశుద్ధుడు, పాపరహితుడు, మన పాపములను క్షమించడానికి మరణించి మళ్ళీ లేచిన మృత్యుంజయుడు. పాపాలు క్షమించడానికి ఆయనకొక్కడికి అధికారం ఉంది. ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారని ఈ సువార్తను పౌలు చెప్పినందువలన అప్పటి సమాజము ఆయనను ద్వేషించింది. రోమన్ కల్చర్కు అలవాటైపోయినటువంటి ఆ లైసెన్షువస్ విచ్చలవిడి కల్చర్కు అలవాటైపోయినటువంటి రోమా సమాజం కూడా పౌలును ద్వేషించింది. ఏదో ఒక నెపం మీద ఆయనను పట్టుకొని జైల్లో వేసేశారు. సువార్త ప్రకటించినందుకు చెరసాల పాలైనటువంటి అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటున్నాడు, ఏ మర్మాన్ని ప్రకటించానో, ఏ మర్మాన్ని ప్రకటించినందుకు నేను ఈ ఖైదీనై బంధకాల్లో ఉంచబడ్డానో ఆ సువార్త మర్మము, సిలువ మర్మము, ఆ సిలువ మర్మాన్ని బోధించడానికి నాకు దేవుడు అనుకూల సమయం అనుగ్రహించాలని నా ఆత్మీయ బిడ్డలారా మీరందరూ ప్రార్థన చేయండి అని అడుగుతున్నాడు. ఆ మర్మాన్ని బోధించినందుకే నన్ను జైల్లో వేశారు. ఇంకెందుకు వచ్చిన గొడవరా బాబు, ఇంకా సువార్త లేదు, ఏమీ లేదు, నోరు మూసుకొని తిని పడుకుందాం, అరవై ఏళ్ళు దాటినాయి ఎందుకు అనుకోలేదు ఆయన.
ఇంకా సువార్త చెప్పాలి. సువార్త చెప్పినందుకే దెబ్బలు తిన్నాడు, బెత్తాలతో కొట్టబడ్డాడు. సువార్త చెప్పినందుకే జైల్లో వేయబడ్డాడు. అయినా సువార్త చెప్పడానికి నాకు ఇంకో ఛాన్స్ రావాలి, ప్రార్థన చేయండి అంటున్నాడు. ఎందుకు? అయ్యో సువార్త చెప్పకుండా ఎలా ఉండాలి బాబు నేను? సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ అన్నాడు. ఏంటి పౌలన్నా, జైల్లో ఉండి ఈ మాట మాట్లాడతావా? సువార్త ప్రకటించకపోతే నీకు శ్రమ అంటున్నావేంటి? మతిగాని ఏమైనా పోయిందా? సువార్త ప్రకటించినందుకే కదా నీకు శ్రమలు వచ్చాయి. సువార్త ప్రకటించినందుకే కదా రాళ్లతో కొట్టబడ్డావు. సువార్త ప్రకటించినందుకే కదా బెత్తాలతో కొట్టబడ్డావు. సువార్త ప్రకటించినందుకే కదా లోపలి చెరసాలలో బందీవైనావు. ఈ కష్టాలన్నీ సువార్త చెప్పకపోతే నీకు ఈ కష్టాలు వచ్చేవి కాదు కదా. రివర్స్లో మాట్లాడతావేమిటి? అయ్యో సువార్త ప్రకటించినందుకు నాకు శ్రమ వచ్చింది అనాలి. సువార్త ప్రకటించినందుకు నేను ఇన్ని బాధలు పడ్డాను అనడం లేదు. ప్రకటించకపోతే నాకు శ్రమ. ప్రకటించకపోతే ఏం శ్రమ ఉంది? హ్యాపీగా మీ నాన్నగారి ముత్యాల వ్యాపారం చేసుకొని నువ్వు హ్యాపీగా కోటీశ్వరుడు పోయి రాజభవనంలో రాజభోజనం రాజవస్త్రాలతో బ్రతుకు గడిపేసేయచ్చు. ఇంకా శ్రమ ఏముంది? సువార్త మానేస్తే శ్రమలే ఉన్నాయి పౌలు అంటే. బాబు నువ్వేమో ఈ బెత్తాల దెబ్బలు రాళ్ల దెబ్బలు గురించి మాట్లాడుతున్నావు. అసలు నా నా దృష్టికి ఇవి శ్రమలే కాదు, ఇవి ఎన్నదగినవి కాదు. రక్షణ పొంది దేవునితో నడుస్తూ దేవుని సత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్న మనకు ఈ లోకంలో కలిగే శ్రమలు అసలు ఎన్నదగినవి కాదు. మన ఎడల ఒక గొప్ప మహిమ ప్రత్యక్షం కాబోతుంది. మన ఎడల ప్రత్యక్షం కాబోయే మహిమతో పోల్చినప్పుడు ఈ రాళ్ల దెబ్బలు, కొరడా దెబ్బలు ఇవన్నీ అసలు ఒక లెక్కలోనివే కాదు. అంత గొప్ప మహిమ దేవుడు మనకు సిద్ధపరిచాడు. రావయ్యా, నిన్ను దేశాధ్యక్షుణ్ణి చేస్తాను, ప్రధానమంత్రిని చేస్తానని పిలిస్తే ఢిల్లీకి వెళ్తున్నాం, మధ్యలో దోమలు కుట్టినాయి అనుకోండి. అక్కడికి వెళ్ళి ఏంటంటే ప్రయాణం బాగా సాగిందా అని అంటే, ఏం ప్రయాణం అండి, దారి పొడుగున దోమలే దోమలు కుడుతున్నాయి, వేస్ట్ అండి ఈ ప్రయాణం అంటావు నువ్వు.
నువ్వు ప్రధానమంత్రి అవుతున్నావు, ఈ దోమలు కుట్టిన దాని గురించి మాట్లాడతావా నువ్వు? దోమలు కాదు బాబు, కుక్కలు కరిచినా పర్లేదు, ముందు నన్ను ప్రధానమంత్రిని చేయండి. ఎందుకంటే మన ఎడల ప్రత్యక్షముగా పోవచ్చున్న మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. మరి ఏ శ్రమను గూర్చి మాట్లాడుతున్నావు నువ్వు? శ్రమలంటే నా దృష్టికి రాళ్ల దెబ్బలు, బెత్తం దెబ్బలు, జైలు శిక్ష ఇవి కావు. సువార్త ప్రకటించకుండా ఉంటే కనీసం నేను ఒక మంచి మనిషిగా బ్రతకలేదే, మానవత్వాన్ని చూపించలేకపోయానే, నా సాటి అన్నయ్య, నా తమ్ముడు, నా రక్త సంబంధి అగ్నిగుండంలో పడుతుండగా తప్పించే మార్గం నాకు తెలిసి కూడా వాడికి చెప్పలేకపోయానే, నా మౌనము ద్వారా కొన్ని కోట్ల మంది అగ్నిగుండంలోకి వెళ్ళిపోతున్నారు, కాపాడగలిగే అవకాశం ఉండి కూడా నేను కాపాడలేదే, నేను ఎంత దుర్మార్గుణ్ణి అని అంతరంగ మథనం ఈ బెత్తము దెబ్బలు అన్నిటికంటే ఆయనకు గొప్ప చిత్రహింసగా కనబడుతూ ఉంది. నువ్వు నిలబడి ఉన్నావు అడవిలో, చాలామంది పాపం సరిగా కంటి చూపు ఆనని వాళ్ళు, చూపు సరిగా లేని వాళ్ళు వస్తున్నారు పరుగు పరుగున. అక్కడ పెద్ద గొయ్యి ఉంది, పరుగు పరుగున వచ్చి ఒకడు పడ్డాడు, రెండో వాడు పడ్డాడు, మూడో వాడు పడ్డాడు. నువ్వు కళ్ళారా చూస్తున్నావు. అదే ఆగండ్రా బాబు, అక్కడ గొయ్యి ఉంది, ఆ గొయ్యిలో పెద్ద పెద్ద విష సర్పాలు ఉన్నాయి, ఆగండి, ఆ గొయ్యిలో పడకండి అని నువ్వు చెప్పొద్దా? చోద్యం చూసుకుంటా సినిమా చూసుకుంటూ ఉంటావు నువ్వు. అలా ఉంటే నువ్వు అసలు మంచోడివేనా, మనిషివేనా? వెయ్యి మంది, లక్ష మంది, కోట్ల మంది పడుతూ ఉన్నారు గొయ్యిలో, ఆపగలిగి ఉండి కూడా నువ్వు ఆపలేకపోతే నీవెంత అన్యాయస్తుడువో, ఎంత బండరాతి గుండె కలిగిన వాడివో. సువార్త చెప్పకపోతే కూడా నీవు అటువంటి కండిషన్లోనే ఉన్నావు. అప్పుడు ఇంకెవడో నన్ను కొట్టనక్కర్లే, నా మనసాక్షి కొడుతుంది. అవి కొరడా దెబ్బల కంటే నాకు ఎక్కువ బాధను కలిగిస్తాయి, రాళ్ల దెబ్బల కంటే ఎక్కువ బాధ. అయ్యో నాకు తెలుసు వాళ్ళు నరకానికి వెళుతున్నారు, ఆపగలిగే ఛాన్స్ దేవుడు నాకు ఇచ్చాడు, నేనేమో సర్కస్ చూస్తున్నా.
ఆ శ్రమను గూర్చి మాట్లాడుతున్నాడు పౌలు. అయ్యో, సువార్త ప్రకటించకపోతే నా మనస్సాక్షి నన్ను ఎంత హింసిస్తుంది అంటే, వాళ్ళందరూ కొట్టే దెబ్బల కంటే నాకు లోపల ఈ మనస్సాక్షి ద్వారా ఎక్కువ బాధ కలుగుతుంది. అందుకని నేను ప్రకటించకుండా ఉండలేను, ప్రకటిస్తాను. ఏ సువార్త మర్మాన్ని ప్రకటించినందుకు నన్ను జైల్లో పెట్టారో ఆ మర్మాన్ని మళ్ళీ మళ్ళీ ప్రకటించడానికి నాకు దేవుడు అవకాశం ఇవ్వాలి, సమయాన్ని నాకు ఇవ్వాలని మీరందరూ ప్రార్థన చేయండి అంటూ ఒక మాట అన్నాడు. ఆ మర్మమును గూర్చి బోధింపవలసిన విధముగానే బోధించుటకు సువార్త ప్రకటించవలసిన విధమొక్కటి ఉన్నది.